B R S working president K T R Kaleshwaram project ప్రాముఖ్యతను ప్రత్యేకంగా తెలిపారు. తెలంగాణకు కరువు వచ్చినా రైతాంగాన్ని కాపాడే కల్పతరువు కామధేనువుగా ఈ ప్రాజెక్టు నిలిచిందని తెలిపారు. రాష్ట్రంలోని కోటి ఎకరాలను సాగునీరు అందించే సామర్థ్యం ఉన్న కాళేశ్వరం రైతుల కలలను సాకారం చేసిందని చెప్పారు. ఇంజనీరింగ్ అద్భుతంగా నిలిచిన ఈ ప్రాజెక్ట్ తెలంగాణ అభివృద్ధికి బలమైన పునాది అయిందని పేర్కొన్నారు. ప్రతి రైతు కష్టానికి నీరు చేరి పంటలు పండేలా మార్చిన కాళేశ్వరం భవిష్యత్తులో కూడా తెలంగాణకు అజరామరమైన సంపదగా ఉంటుందని కేటీఆర్ విశ్వాసం వ్యక్తం చేశారు. ప్రాజెక్టును బలహీనపరచడానికి జరుగుతున్న రాజకీయ కుట్రలు ఎంత జరిగినా రైతులు నిజాన్ని తెలుసుకుని బీఆర్ఎస్ కు మద్దతు ఇస్తారని ధీమా వ్యక్తం చేశారు.
మీటర్ల కాడ మేడిగడ్డ ఉంటే హైదరాబాద్ ఈ గుడిసెకు ఒక వైపు నుంచి ఒరుసు నుంచి కింది నుంచి కృష్ణ పోతుంది, ఇంకో వైపు నుంచి గోదావరి పోతుంది. కృష్ణా నది నూట పది నూట ఇరవై మీటర్ల మీద, సముద్రానికి నూట పది నూట ఇరవై మీటర్ల మీదకి వెళ్ళి కృష్ణానది పారకం ఉంటుంది మన తెలంగాణ మొత్తంగా చూస్తే. గోదావరి ఎనభై తొంభై నూరు మీటర్ల మీద గోదావరి, అంటే ఇట్లా గుడిసెలాగా తెలంగాణ ఉంటే ఒక వరుసకెళ్ళి కృష్ణ, ఇంకో వరుసకెళ్ళి గోదావరి రెండు పోతాయి. అయితే ఇక్కడ హైదరాబాద్ ఇప్పుడు ఎక్కడైతే మనం కూర్చొని ఉన్నామో ఇది ఐదు వందల ముప్పై ఐదు మీటర్ల మీద ఉంటుంది. అంటే ఎనభై మీటర్ల కాడ మేడిగడ్డ ఉంటే హైదరాబాద్ ఐదు వందల ముప్పై ఐదు మీటర్ల మీద ఉంటే మరి నీళ్ళు ఎట్లా తేవాలి? హైదరాబాద్కైనా మార్గ మధ్యంలో ఉండే వివిధ జిల్లాలకైనా ఏ ప్రాంతానికైనా నీళ్ళు ఎట్లా తేవాలి? ఎట్లా తేవాలంటే ఒకటే మార్గం. ఒక రైతు ఇవాళ తెలంగాణ రాకముందు, కేసీఆర్ గారు ముఖ్యమంత్రి కాకముందు తన పొలంలోకి నీళ్లు తెచ్చుకోవాలి అంటే, ఎందుకంటే కాంగ్రెస్ వాళ్ళు ఎన్నడూ పెద్దగా ఈ విషయంలో ఈ రంగంలో సాగునీటి రంగంలో పెద్దగా పని చేయలేదు. ఎప్పుడో కాకతీయులు కట్టిన చెరువులు, ఆసఫ్జాహీలు ఆనాడు వాళ్ళు కట్టిన కొన్ని చెరువులు తప్ప, మరి నిజాం సాగర్ లాంటి ప్రాజెక్టులు తప్ప ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో పెద్దగా మనకు మైనర్లో కానీ మేజర్లో జాహీలు ఆనాడు వాళ్ళు కట్టిన కొన్ని చెరువులు తప్ప, మరి నిజాం సాగర్ లాంటి ప్రాజెక్టులు తప్ప ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో పెద్దగా మనకు మైనర్లో కానీ మేజర్లో కానీ పని జరగలేదు. అందుకే రైతులు ఏం చేసినారు, బోర్ల మీద బోర్లేసి, ఒకటే ఒక మూషంపల్లి అనే ఊరిలో ఒక రైతు రామరెడ్డి గారు యాభై ఏడు బోర్లు వేసిన పరిస్థితి. బోర్లు ఎందుకు వేస్తారు? కింద ఉన్న భూగర్భంలో ఉన్న నీళ్లను పైకి లాగడానికి, నీళ్లు లాగి తమ పంట పంటను సాగు చేసుకోవడానికి. ఎట్లయితే ఒక రైతు బోరేసి కిందికి వెళ్ళి నీళ్లు పైకి లాగుతాడో, వంద మీటర్లు లేదా వంద ఫీట్లు, రెండు వందల ఫీట్లు, ఎనిమిది వందల ఫీట్లు పైకి గుంజుతారో, అట్లాగే కేసీఆర్ గారు కూడా ఎనభై మీటర్ల మీద ఉన్న గోదావరి నదిని ఎక్కడైతే కాళేశ్వరం దగ్గర నీళ్ళు ఎక్కడైతే ఉన్నాయో వాటిని ఒడిసి పట్టి ఒక్కొక్క రోజు ఒక్కొక్క రోజు ఒకటి కాదు, రెండు కాదు, మూడు టీ